Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Palnadu జిల్లా మాచవరం మండలం మాచవరం గ్రామంలో శ్రీ తిరుపతమ్మ మరియు గోపయ్య గారి ఇరవయో కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఎడ్ల పోటీలు నిర్వహించారండి. ఆ ఎడ్ల పోటీల్లో ఈరోజు జరగ జరిగేటువంటి న్యూ కేటగిరీ విభాగం అండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. ఎన్నో ప్రథమ బహుమతులు కైవసం చేసుకున్న గిత్తలండి ఇవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. మాచవరం గ్రామానికి విచ్చేసాయండి. ఎన్నో ప్రథమ బహుమతులు కైవసం చేసుకున్న జత అండి ఇవి. కాంపిటీషన్ జత అండి ఇవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.